హాయ్ అండి, ఈ వీడియోలోనైతే అందరికీ యూజ్ అయ్యే మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇంకా ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఛానల్లోనైతే మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ మీకు నచ్చిన కంటెంట్ కనుక ఉంది అనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే subscribe చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఎందుకంటే మీరు ఒక లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు. దీంతో పాటుగా మనది ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఉంది, అందులో కూడా ఫాలో అవ్వండి. నేను మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఏమొచ్చేసరికి aara.tips అని ఉంటుందండి. మీరు కనుక నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యారు అనుకోండి, మంచి మంచి టిప్స్ అయితే మీతో షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఇంట్లో కోములు అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. అంటే బయటికి వెళ్ళిన ప్రతిసారి కోమ్ చేసుకోవడానికైతే ఇలా కోమ్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. మనం కొన్ని డేస్ వాడిన తర్వాత అవి మొత్తం కూడా జిడ్డు పట్టేస్తాయి. అంటే ఆయిల్ వల్ల కానీ డాండ్రఫ్ వల్ల కానీ అలా జిడ్డు అనేది పట్టేస్తాయి. మనం ప్రతిసారి సోప్తో క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా మనం ఇంట్లో యూస్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఏదైనా సరే మనకి ఎక్స్పైరీ అయిపోయినా లేదు వాడట్లేదు పక్కన పెట్టేసిన టాల్కమ్ పౌడర్ ఏదైనా ఉంటుంది కదా, ఆ పౌడర్ని దీనిపైన వేసి ఒక 5 మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మనం ఇంట్లో యూస్ చేయని టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ టూత్ బ్రష్తో కనుక మనం గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే డస్ట్ అంతా కూడా ఈజీగా బయటకు వచ్చేస్తుంది. వన్స్ ఇలా క్లీన్ చేసిన తర్వాత మనం కాటన్ క్లాత్తో కనుక నీట్గా తుడుచుకున్నాము అనుకోండి, కోంబులో ఉండే జిడ్డు అంతా కూడా వెళ్ళిపోతుంది, చాలా నీట్గా అవుతాయి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఇంట్లో రెగ్యులర్గా సోప్ అయితే వాడుతూ ఉంటాము. ఇలా మనం సోప్స్ వాడిన తర్వాత కవర్లు వేస్ట్ అని బయట పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఒకసారి ఈ టిప్ అయితే మీరు ట్రై చేయండి. మనం ఇంట్లో పిల్లల సాక్సెస్ కానీ హస్బెండ్ సాక్సెస్ కానీ ఉంటాయి కదా, వన్స్ మనం వాష్ చేసిన తర్వాత డైరెక్ట్ బయట పెట్టి కబోర్డ్లో పెట్టేస్తూ ఉంటాం కదా, అలా పెట్టకుండా ఇప్పటి నుండి మీరు వాష్ చేసిన తర్వాత ఇలా సోప్ బాక్స్లో పెట్టి కనుక పెట్టారు అనుకోండి, ఆ స్మెల్ అంతా కూడా సాక్సెస్కి పడుతుంది. సో దానివల్ల మనకి సాక్స్ ఒక 2-3 డేస్ వేసుకున్నా సరే స్వెట్టింగ్ స్మెల్ అనేది రాదు, చాలా మంచి స్మెల్ అనేది వస్తాయి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఎప్పుడైనా సరే చెప్పులు కానీ ఏదైనా ఆన్లైన్లో ఆర్డర్ చేసినప్పుడు ఇలాంటి ఎంటీ బాక్సెస్ అయితే వస్తాయి కదా, మనం వేస్ట్ అని వాటిని బయట పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఒక్కసారి ఈ రీయూజ్డ్ ఐడియాని అయితే మీరు ట్రై చేయండి. మనం ఇంట్లో పిల్లల బట్టలు కానీ మన బట్టలు కానీ ఏదైనా ఉన్నాయి అనుకోండి, మనం కబోర్డ్స్లో పెట్టినప్పుడు కొన్నిసార్లు మనకి కావాలి అనుకున్నప్పుడు అసలే దొరకవు. పిల్లల బట్టలు అయితే చిన్నగా ఉంటాయి కాబట్టి ఇంకా అసలే దొరకవు. అలాంటప్పుడు ఇలాంటి బాక్సెస్లో కనుక పెట్టి మనం కబోర్డ్లో వన్ సైడ్ కనుక పెట్టుకున్నాము అనుకోండి, పిల్లల కర్చీఫ్స్ కానీ నార్మల్గా టవల్స్ కానీ ఇలా డ్రెస్సెస్ ఉంటాయి కదా, వన్ సైడ్ కనుక పెట్టుకున్నాం అనుకోండి మనకు చాలా ఈజీగా దొరుకుతాయి, చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా కర్రీస్లోకి కానీ ఏదైనా పూర్ణాలు బొబ్బట్లు చేయాలంటే ఈ శనగపప్పునైతే వాడుతూ ఉంటాము. మనకి శనగపప్పు అనేది అన్ని పప్పుల కన్నా తొందరగా పురుగు వచ్చేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే శనగపప్పుకు కానీ శనగపిండికి కానీ పురుగు పట్టకుండా అందులో ఒక 4-5 బిర్యానీ ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకులు వేసి మనం గట్టిగా మూత కనుక పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే పురుగు అయితే పట్టదు, చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది.
మనం ఎప్పుడైనా సరే ఇలా ఓట్స్ ప్యాకెట్ పిల్లలకి తినిపించడానికి కానీ మనం తినడానికి కానీ తెచ్చుకున్నప్పుడు కొన్ని వాడేసిన తర్వాత ఆ ప్యాకెట్ అనేది అలానే పక్కన పెట్టేస్తాం. దానివల్ల మనకి టేస్ట్ అనేది మారిపోతుంది. మనం నెక్స్ట్ టైం చేసుకున్నప్పుడు కూడా అంత టేస్ట్ అనేది ఉండదు. ఎప్పుడైనా సరే మనం తీసి వాడుకున్న తర్వాత రిమైనింగ్ ఏదైనా అందులో మిగిలి ఉంది అనుకోండి, ఏ ప్యాకెట్ అయినా సరే నేను వీడియోలో చూపించినట్టుగా నీట్గా గాలి తగలకుండా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత మనకు ఒక use and throw cash rubbers ఉంటాయి కదా, ఆ రబ్బర్ కనుక వేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే స్మెల్ అనేది రాదు, అందులోకి గాలి అనేది పోదు కాబట్టి చాలా నీట్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము కోమ్స్ అయితే బయట నుండి కానీ ఏదైనా స్టోర్ నుండి కానీ తెచ్చుకుంటూ ఉంటాం కదా. కొన్నిసార్లు మనం చెక్ చేయకుండా తీసుకొచ్చాము అనుకోండి, కొన్ని కోమ్స్ అయితే వాటి ఎడ్జెస్ చాలా షార్ప్గా ఉంటాయి. సో అప్పుడు మనం కోమ్ చేసుకున్నా కూడా చాలా మంట వచ్చేస్తుంది. అలా షార్ప్గా ఉన్న వాటిని మనం వేస్ట్ అని పక్కన పెడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి అయితే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనకి నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, ఆ నెయిల్ పాలిష్ అనేది అప్లై చేసి కొద్దిసేపు ఒక 10 మినిట్స్ ఎండలో ఆరబెట్టండి. ఆరబెట్టిన తర్వాత కనుక కోమ్ చేసుకున్నాం అనుకోండి, కోమ్ అనేది చాలా సాఫ్ట్ అవుతుంది. ఎందుకంటే ఈ నెయిల్ పాలిష్ అంతా కూడా కింద గడ్డలాగా ఫామ్ అవుతుంది. సో దానివల్ల మనకి షార్ప్నెస్ అనేది పోతుంది. సో నెక్స్ట్ టైం మనం కోమ్ చేసుకున్నా సరే కోమ్ అనేది మనకి మంట రాకుండా ఉంటుంది. మళ్ళీ మనము నార్మల్ కోమ్ లాగానైతే వాడుకోవచ్చు. కోమ్లో ఉండే షార్ప్నెస్ అంతా పోతుంది. సో ఇలా నెయిల్ పాలిష్ అనేది మనం ఎవ్రీ 15 డేస్ 1 మంత్కి ఒకసారి అప్లై చేసి పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, ఈ సోప్ కవర్స్తో ఇంకొక రీయూజ్డ్ ఐడియా అండి. నార్మల్గా పిల్లల కర్చీఫ్స్ కానీ మన కర్చీఫ్స్ కానీ ఉంటాయి కదా, మనం వాష్ చేసిన తర్వాత ఇందులో కనుక పెట్టి పెట్టాము అనుకోండి, చాలా మంచి స్మెల్, చాలా మంచి ఫ్లేవర్ అనేది ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం బయటికి వెళ్ళేటప్పుడు తీసి కనుక డైరెక్ట్ తీసుకెళ్ళాము అనుకోండి, ఈవెన్ మనకి ఫేస్లో స్వెట్టింగ్ అలా వచ్చినా ఇలా కర్చీఫ్తో కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఫేస్ అనేది కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. మనకి స్మెల్ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఎలాంటి కర్చీఫ్స్ అయినా సరే వాష్ చేసి ఇలానైతే స్టోర్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము ఉల్లిగడ్డలు ఎప్పుడు మార్కెట్ నుండి తెచ్చుకున్నా సరే minimum KG, 2 kgs or 5 kgs అలా తెచ్చుకుంటూ ఉంటాం కదా. ప్రజెంట్ ఆనియన్ అనేది చాలా ఎక్కువ రేట్ ఉంది. మనం ఆనియన్స్ తెచ్చుకున్న తర్వాత ఒక్క ఉల్లిగడ్డ పాడైనా సరే చాలా ఎక్కువ మొత్తంలో పోతుంది. సో అలా మీకు పాడవకుండా ఉల్లిగడ్డలు అనేది మనకి ఎన్ని రోజులున్నా సరే ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనకి ఎప్పుడైనా సరే ఉల్లిగడ్డలు అనేది ఇలా హోల్స్ ఉన్న బుట్టలో కానీ పెద్ద బౌల్లో మాత్రమే వేసుకోవాలి. అందులో డస్ట్ అనేది ఉంటుంది కదా, పొట్టు అలాంటిది వస్తుంది కదా, అది కింద పడకుండా అడుగున ఒక టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకోవాలి. తర్వాత మనం కవర్ని అలానే అందులో వేయకూడదు. అందులో నీట్గా ఒక్కొక్క ఉల్లిగడ్డని తీసి వేసుకోవాలి. అందులో ఏదైనా పొట్టున్నా కూడా రిమూవ్ చేసుకొని ఓన్లీ ఉల్లిగడ్డలు మాత్రమే వేసుకోవాలి. తర్వాత అందులో మనం కొబ్బరి తీసిన తర్వాత కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, ఆ చిప్ప అనేది ఒకటి అందులో కనుక పెట్టాము అనుకోండి, మనకి ఉల్లిగడ్డలు అనేది పాడవవు, చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. అలాగే మొలకలు అలాంటివి కూడా రావు. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఎప్పుడైనా సరే ఇంట్లో బాయిల్డ్ ఎగ్స్ తిన్నప్పుడు మనం ఇలా వన్స్ బాయిల్డ్ అయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేస్తాం కదా. ఆఫ్ చేసి అది చల్లారిపోయిన తర్వాత దాని పెంకు తీయాలి అంటే కొన్నిసార్లు కొన్ని ఎగ్స్ సరిగ్గా ఉడక మంచిగా పెంక్ అనేది రాదు. ఒకవేళ ఉడికినా సరే కొన్నిసార్లు పెంక్ అనేది అంత నీట్గా రాదు. ఇలా ట్రై చేయండి. నార్మల్గా ఒక బాక్స్లో పెట్టి అందులో మూత పెట్టి మనం ఒకసారి గట్టిగా షేక్ చేసాము అనుకోండి, మనకి ఎగ్ పైన ఉండే పెంక్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా ఈ పెంక్ అనేది చాలా నీట్గా ఈజీగా ఊడి వచ్చేస్తుంది. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, జస్ట్ పెంకు అంతా కూడా ఇలా పార్ట్స్ పార్ట్స్గా సపరేట్ అయిపోతుంది. జస్ట్ మనం నార్మల్గా కనుక ఫింగర్తో ఇలా అన్నాము అనుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఎగ్ కూడా పాడవకుండా చాలా నీట్గానైతే కనిపిస్తుంది. మనం ఇంట్లో ఎక్కువ క్వాంటిటీ ఎగ్స్ కనుక బాయిల్ చేసాము, ఈజీగా పెంకు తీయాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. చాలా ఈజీగా పెంక్ అనేది వచ్చేస్తుంది. చూడడానికి కూడా ఎగ్స్ అనేది చాలా నీట్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము నెయిల్ పాలిష్ అయితే యూస్ చేస్తూ ఉంటాం కదా. కొన్నిసార్లు ఏంటంటే మనం కొన్ని రోజులు వాడిన తర్వాత నెయిల్ పాలిష్ అనేది గడ్డ కట్టిపోతుంది. సో అలా గడ్డ కట్టిన నెయిల్ పాలిష్ మనము అది వాడలేము అనేసి పక్కన పెడుతూ ఉంటాం కదా. ఒకసారి ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనకి వెంటనే నెయిల్ పాలిష్ అంతా కూడా లిక్విడ్ ఫామ్లోకి వచ్చేస్తుంది. కొంచెం హాట్ వాటర్ ఉంటాయి కదా, ఒక బౌల్లో హాట్ వాటర్ అనేది వెయిట్ చేసి తీసుకొని ఈ నెయిల్ పాలిష్ అనేది ఒక 10 మినిట్స్ అందులోనే వేసుకోవాలి. వేసుకొని ఒక 10 మినిట్స్ తర్వాత కనుక మూతను మనం ఓపెన్ చేసాము అనుకోండి, అందులో మంచిగా లిక్విడ్ ఫామ్ అయితే రెడీ అయిపోతుంది. మనకి అందులో ఉండే గడ్డలన్నీ కూడా ఇప్పుడు నార్మల్గా ఏదైతే హాట్ వాటర్ వేసాం కదా, ఆ హాట్ తగలడం వల్ల మనకి మంచిగా లిక్విడ్ ఫామ్లోకి వచ్చేస్తుంది. తర్వాత మనం నార్మల్గా కొన్నప్పుడు కొత్తగా నెయిల్ పాలిష్ ఎలానైతే ఉంటుందో సేమ్ అలానే లిక్విడ్ ఫామ్కి అనేది వచ్చేస్తుంది. మనం ఈజీగా తీసి అనేది వాడుకోవచ్చు. ఇన్ కేస్ ఒకవేళ ఇలా చేయడం ఇష్టం లేని వాళ్ళు ఏంటంటే చాలామంది నెయిల్ పాలిష్లు అయితే ఫ్రిడ్జ్లో పెడతారు. అలా ఫ్రిడ్జ్లో పెట్టినా సరే నెయిల్ పాలిష్ అనేది గడ్డ కట్టకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం మిక్సీలో నార్మల్గా మసాలా పౌడర్స్ కానీ ఏదైనా చట్నీస్ కానీ గ్రైండ్ చేయాలి అనుకున్నప్పుడు ఒకవేళ అందులో ఏదైనా తడి ఉంది అనుకోండి, మనం గ్రైండ్ చేసిన తర్వాత అవి ఎక్కువ రోజులు ఉండవు, తొందరగా బూజు అనేది వచ్చేస్తాయి. ఆ తడి మనం ఒక్కొక్కసారి కాటన్ క్లాత్తో క్లీన్ చేసుకున్నా సరే పోదు. వన్స్ మనం క్లీన్ చేసిన తర్వాత అందులోకి గాలి తగిలేలా ఇలా మనకి ఏదైతే బట్టలకి పెట్టే క్లిప్స్ ఉంటాయి కదా, ఆ క్లిప్స్ కనుక పెట్టేసి మనం రివర్స్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి మిక్సీ జార్ అనేది చాలా తొందరగా ఆరిపోతుంది. ఒకవేళ మనం మిక్సీ జార్ వాష్ చేసిన వెంటనే మనం మసాలాలు కనుక గ్రైండ్ చేసుకోవాలి అంటే ఒకసారి స్టవ్ పైన కనుక పెట్టేసి ఒక్క 1 మినిట్ అలానే వదిలేసాము అనుకోండి, అందులో ఉండే తడి అంతా కూడా పోతుంది. సో మనం మసాలాలు కానీ ఏదైనా పచ్చళ్ళు కానీ ఈజీగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ లేకుండా గ్రైండ్ చేసుకున్నాము అనుకోండి, మనకి పచ్చళ్ళు కానీ మసాలాలు కానీ మినిమం 2-3 నెలల వరకు అయితే ఫ్రెష్గానైతే ఉంటాయి. ఎప్పుడైనా ఫ్లోర్ పైన డైరెక్ట్ బోర్లించకుండా ఇలా క్లిప్స్ పెట్టి కనుక బోర్లించామనుకోండి, తడి అంతా కూడా చాలా తొందరగా వదిలిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళినప్పుడు హ్యాండ్ వాష్ అయితే ప్రతిసారి కూడా హ్యాండ్ బ్యాగ్లో క్యారీ చేయలేము కదా. అలా అని మనం పెద్ద పెద్ద సోప్స్ కూడా క్యారీ చేయలేము. మనము ఈ హ్యాక్ అయితే ట్రై చేయండి, మనకి బయటికి వెళ్ళినప్పుడు చాలా మంచిగా యూజ్ అవుతుంది. మనకి ఇంట్లో ఏదైనా సరే సోప్ ఉంటుంది కదా, ఆ సోప్ని మనకి పీలర్ ఉంటుంది కదా, వెజిటేబుల్స్గా యూజ్ చేసే పీలర్ ఉంటుంది కదా, ఆ పిల్లర్తో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత మనకు ఇంట్లో యూజ్ అండ్ త్రో బాక్సెస్ ఉంటాయి కదా, ఆ బాక్సెస్లో కనుక ఈ పీసెస్ అన్నీ కనుక పెట్టి మనం హ్యాండ్ బ్యాగ్లో కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనం బయటికి వెళ్ళిన ప్రతిసారి కూడా ఎక్కడైనా హ్యాండ్ వాష్ చేసుకోవాలి అంటే జస్ట్ ఇలా ఒక సోప్ పీస్ తీసుకొని మనం హ్యాండ్ వాష్ కనుక చేసుకున్నాము అనుకోండి, మన హ్యాండ్స్ అనేది చాలా నీట్గా ఉంటాయి. ప్రతిసారి మనం హ్యాండ్ వాష్ కోసం సోప్ కోసం వెతుక్కోవాల్సిన పని లేకుండా ఒకసారి ఇలా హ్యాండ్ బ్యాగ్లో కనుక చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనం బయటికి వెళ్ళిన ప్రతిసారి కూడా చాలా మంచిగానైతే వాడుకోవచ్చు. మనకి ఎక్కువ శ్రమ లేకుండా వెతుక్కునే పని లేకుండా ఇలా సోప్ పీసెస్ కనుక క్యారీ చేసుకున్నాము అనుకోండి, మనమైనా సరే పిల్లలు ఉన్నప్పుడైతే ఇది చాలా మంచిగా యూజ్ అవుతుంది. పిల్లలు అనేది అక్కడిక్కడ తిరుగుతూ ఉంటారు, ఆడుతూ ఉంటారు కదా, మనం బయటికి వెళ్ళినప్పుడు ఇలా కనుక హ్యాండ్ వాష్ చేసి ఏదైనా తినిపించాలి అన్నా వాళ్ళు ఏదైనా తాగాలి అనుకున్నప్పుడైనా ఇలానైతే ట్రై చేయొచ్చు. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఎప్పుడైనా సరే ఇంట్లో హ్యాండ్ వాష్ అయిపోయింది, ఎమర్జెన్సీగా హ్యాండ్ వాష్ కావాలి, బయటికి వెళ్ళే టైం లేదు అనుకోండి, మీరు ఇన్స్టెంట్గా ఇంట్లోనే ఇలానైతే ప్రిపేర్ చేసుకోండి. ఒక బౌల్లో కొంచెం గోరువెచ్చని వాటర్ అనేది తీసుకోవాలి. తర్వాత మనం ఏదైనా సరే ఇంట్లో యూస్ చేసే షాంపూ ఉంటుంది కదా, ఆ షాంపూ ప్యాకెట్ అనేది అందులో కలుపుకొని మంచిగా అందులో కలిసే వరకు మంచిగా స్పూన్తో కలుపుకోవాలి. తర్వాత ఈ వాటర్ అంతా కూడా మనము ఏదైతే మనం హ్యాండ్ వాష్ బాటిల్ ఉంటుంది కదా, అందులో వేసి ఒకసారి కనుక షేక్ చేసి పక్కన పెట్టాము అనుకోండి, మనకి ఇన్స్టెంట్గా హ్యాండ్ వాష్ అనేది రెడీ అయిపోతుంది. మనం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి కొనాల్సిన పని లేకుండా చాలామంది సోప్తో కడుక్కోవడానికి ఇష్టపడరు, హ్యాండ్ వాష్నే ఇష్టపడతారు. సో అలాంటప్పుడు ఎమర్జెన్సీలో కావాలి అన్నా కూడా, లేదు అంటే తక్కువ కాస్ట్లో మనం హ్యాండ్ వాష్ అనేది రెడీ చేసుకోవాలి, మంచి స్మెల్ కావాలి అన్నా కూడా ఇలానైతే ట్రై చేయొచ్చు. మనం ఇన్స్టెంట్గా ఇలా చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఒక 1 వీక్ ఆర్ 10 డేస్ వరకు అయితే హ్యాండ్ వాష్ అనేది చాలా మంచిగా వాడుకోవచ్చు. నార్మల్గా మనం క్లీన్ చేసుకున్నప్పుడు కూడా చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కనుక మీరు ట్రై చేశారనుకోండి, మన మనీ అనేది సేవ్ అవుతుంది, టైం కూడా చాలా సేవ్ అవుతుంది. ఈ రోజుల్లో చాలా మందికి కూడా హెయిర్ ఫాల్ అనేది అవుతుంది. హెయిర్ ఫాల్ అనేది తగ్గాలి అంటే రెగ్యులర్గా ఇలానైతే ట్రై చేయండి. మనం ఇంట్లో బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ బియ్యం కడిగిన నీళ్ళలో కొంచెం మనం యూస్ చేసే షాంపూ ఏదైనా ఉంటుంది కదా, ఆ షాంపూ అనేది మంచిగా మిక్స్ చేసి మనం తల స్నానం చేసేటప్పుడు వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ కనుక ఇలా పెట్టుకున్నాము అనుకోండి, ఒక 2-3 మంత్స్ కంటిన్యూస్గా ఇలా కనుక తలస్నానం చేసాము అనుకోండి, కొంతవరకు హెయిర్ ఫాల్ అయితే తగ్గుతుంది. ఒకవేళ ఏదైనా డాండ్రఫ్ అలా ఉన్నా కూడా చాలా వరకు అయితే డాండ్రఫ్ కూడా పోతుంది. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, ఇది అందరికీ యూజ్ అయ్యే టిప్ అండి. నార్మల్గా చాలామంది ఆకుకూరలు తినడానికి అయితే ఇష్టపడతారు. నార్మల్గా వీక్లీ మనము వన్స్ ఆర్ ట్వైస్ అయితే చాలామంది తింటారు. ఆకుకూరలు మనం తెచ్చుకున్న వెంటనే వండుకోవాలి అంటే కుదరదు కొన్నిసార్లు. అలా కాకుండా ఒక వారం రోజులు 10 రోజులు ఉన్నా సరే మనకు ఆకుకూర పాడవకుండా ఉండాలి అంటే మీరు ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనం ఆకుకూరలు తీసుకొచ్చిన వెంటనే అందులో తడిపోయేంత వరకు అందులో కట్టలు ఉంటాయి కదా, ఆ కట్టలన్నీ విప్పి కూడా ఆరబెట్టాలి. తర్వాత మనకి ఇక్కడ ఏదైతే వేర్లు ఉంటాయి కదా, ఆ వేర్ల వల్లనే తొందరగా కుళ్ళిపోతుంది. ఆ వేర్లన్నీ కూడా మొత్తం కూడా నైఫ్తో కట్ చేయాలి. తర్వాత ఇక్కడ ఏదైతే ఆకులు ఉంటాయి కదా, ఓన్లీ ఆకుల్ని మాత్రమే సపరేట్ చేసుకోవాలి. తర్వాత మనకి ఏదైనా ఒక ఎంటీ బాక్స్, స్టీల్ బాక్స్ కానీ ప్లాస్టిక్ బాక్స్ కానీ ఏదైనా ఒక ఎంటీ బాక్స్ తీసుకొని అందులో మనకి అడుగున టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. టిష్యూ పేపర్ వేసి ఈ ఆకులన్నీ కూడా అందులో పెట్టి పైనుండి మళ్ళీ ఇంకొక టిష్యూ పేపర్తో కవర్ చేయాలి. ఎందుకు అంటే ఇంకా ఏదైనా అందులో తడి ఉన్నా కూడా ఈ టిష్యూ పేపర్ అనేది పీల్చేస్తుంది. దానివల్ల ఆకుకూరలు అనేది చాలా ఎక్కువ రోజుల వరకు నిల్వ ఉంటాయి. తడిదనం ఉండడం వల్లనే ఆకుకూరలు అనేది తొందరగా కుళ్ళిపోతాయి. ఈ టిష్యూ పేపర్ అనేది ఆ తడినంతా పీల్చేస్తుంది. సో దానివల్ల మనకి ఆకుకూరలు అనేది 10 నుండి 15 రోజుల వరకు అయితే ఫ్రెష్గా ఉంటాయి. నేను చూపించే ఆకుకూరనే కాదండి, మనకి ఎలాంటి ఆకుకూరలైనా సరే ఇలా కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, చాలామందికి స్టిక్కర్స్ పెట్టుకునే అలవాటు ఉంటుంది. ఇలా స్టిక్కర్స్ పెట్టుకున్నప్పుడు కొన్నిసార్లు మనకి స్వెట్టింగ్ వల్ల స్టిక్కర్స్ అనేది ఎక్కువసేపు ఉండవు, పెట్టుకున్న ప్రతిసారి పోతాయి. అలాగే గమ్ము సరిగ్గా లేకపోయినా సరే స్టిక్కర్స్ అనేది తొందరగా పోతాయి. అలా ఊడిపోకుండా ఉండాలి అంటే మనం పెట్టుకోవడానికి ఒక 10 మినిట్స్ ముందు స్టిక్కర్ ప్యాకెట్ని ఫ్రిడ్జ్లో కనుక పెట్టి తీసి స్టిక్కర్ని కనుక పెట్టుకున్నాము అనుకోండి, చాలా ఎక్కువసేపు ఉంటాయి, ఊడిపోకుండా ఉంటాయి. అలాగే ఇచ్చింగ్ అలాంటిది కూడా రాదు. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా కొత్తిమీర. నార్మల్గా అన్ని కర్రీస్లో కూడా ప్రతి ఒక్కరు కూడా కొత్తిమీరనైతే వాడతాము. మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒకేసారి ఇలా కట్టలైతే తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనం తెచ్చుకున్న తర్వాత మనకి ఎక్కువ రోజుల వరకు మినిమం ఒక నెల రోజులైనా సరే ఇలా చేసి పెట్టుకోండి, మంచిగా ఫ్రెష్గానైతే ఉంటుంది. మనం చాలామంది కొత్తిమీర తెచ్చిన తర్వాత చిన్న చిన్న ఆకులు అనేది డైరెక్ట్గా కట్ చేసి వేస్తారు చేతులతో. అలా కట్ చేస్తే మనకి ఎక్కువ రోజులు అనేది ఉండదు. ఇలా సీజర్ తీసుకొని మంచిగా ఉన్న ఆకుల్ని మంచిగా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత సేమ్ ఎంటీ బాక్స్ తీసుకొని టిష్యూ పేపర్ వేసుకొని ఈ ఆకునంతా కూడా అందులో వేసుకోవాలి. మనకేంటి అంటే కొత్తిమీర నుండి వేర్లు అన్నీ కూడా సపరేట్ చేసుకోవాలి. కొత్తిమీర ఆకులు అందులో ఏదైనా ఎల్లో కలర్ ఉన్నా సరే అవి కూడా వేసుకోవద్దు. సో దానివల్ల కూడా వేరే ఆకులన్నీ కూడా ఎల్లో కలర్ అయిపోతాయి, అవి తొందరగా పాడైపోతుంది. సో అందుకనేసి ఓన్లీ గ్రీన్ కలర్ ఉన్న ఆకుల్ని మాత్రమే వేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత పైన ఒక టిష్యూ పేపర్తో కవర్ చేసి మూత కనుక పెడితే మినిమం మనకి 1 మంత్ వరకైనా సరే కొత్తిమీర స్మెల్ అనేది పోదు, చాలా నీట్గా ఉంటుంది. మనం కావాలి అన్నప్పుడు డైరెక్ట్గా వాటర్లో కడిగి వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఎప్పుడైనా సరే మార్కెట్ నుండి పుదీనానైతే తెచ్చుకుంటూ ఉంటాం కదా, పుదీనా చట్నీ చేయడానికి కానీ ఏదైనా బిర్యానీ చేసినప్పుడు కానీ. సో ఇలా పుదీనాని మనం ఏరుకోవాలి అంటే ఒక్కొక్క ఆకును ఇలా తెంపుకోవాలి అంటే చాలా టైం పడుతుంది. అలా కాకుండా మీకు ఒక ఈజీ టిప్ అయితే చెప్తాను. మన ఇంట్లో జల్లి గంటే ఉంటుంది కదా, మనము పూరీలు కానీ ఏదైనా చేసినప్పుడు ఆయిల్లో నుండి తీయడానికి యూస్ చేసే ఇలా చిల్లుల గంటే ఉంటుంది కదా, ఆ గంటకి ఇలా పుదీనా ఆకును పెట్టి మనం గట్టిగా కిందికి కనుక లాగాము అనుకోండి, మనకి ఆకులన్నీ కూడా ఈజీగా సపరేట్ అయిపోతాయి. సో మనం ఒక్కొక్క ఆకు తెంపాల్సిన పని లేకుండా జస్ట్ మీకు వీడియోలో చూపించినట్టుగా ఒక్కసారి గట్టిగా లాగితే సరిపోతుంది, మనకి ఆకులన్నీ సపరేట్ అయిపోతాయి. మనం ఎన్ని కేజీల పుదీనానైనా సరే నిమిషాల్లోనే ఆకులన్నీ కూడా సపరేట్ అయితే చేసుకోవచ్చు.
నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము ఏదైనా సరే ఫ్రూట్స్ కానీ కేక్ కానీ ఏదైనా చాక్లెట్స్ అలా కొనుక్కున్నప్పుడు ఇలాంటి డబ్బాలు అయితే వస్తూ ఉంటాయి కదా. ఇలాంటి బాక్సెస్ని చాలా గట్టిగా ఉంటాయి. మనం కొన్నిసార్లు వేస్ట్ అని డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఒకసారి దీన్ని చూడండి, మీకే ఐడియా వస్తుంది. నార్మల్గా ఇలాంటి పిల్లల సిరప్స్ కానీ ట్యాబ్లెట్స్ కానీ ఏవైనా ఉంటాయి కదా, మనం ఏదైనా జర్నీకి వెళ్ళేటప్పుడు ఇందులో కనుక వేసి పెట్టుకున్నాము, హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాము అనుకోండి, అవి లీక్ అవ్వవు, అన్నీ కూడా ఒకే దగ్గర ఉంటాయి. సో బాక్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి మన మెడిసిన్స్ ఎక్కడైనా సరే ఈజీగా తీసైతే వాడుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఏదైనా స్నాక్స్ చేసినప్పుడు కానీ చపాతీ పూరి అలా చేసినప్పుడు పిండిని అయితే జల్లించుకుంటూ ఉంటాం కదా. మనం పిండి జల్లించుకున్నప్పుడు కొన్నిసార్లు గాలి తగలడం వల్ల పిండి అంతా కూడా ఇలా సైడ్స్కి అనేది పడిపోతుంది. సో దాన్ని మళ్ళీ క్లీన్ చేయాల్సి వస్తుంది. ఇలా డబల్ డబల్ పని చేయాల్సిన అవసరం లేకుండా మనం జల్లించుకునేటప్పుడే మనకు ఒక గ్లాస్ కానీ గిన్నెతో కానీ పిండిని కనుక తీసుకొని ఇలా జల్లెడ పైన కనుక పెట్టి జస్ట్ మూవ్ చేసాము అనుకోండి, పిండి అంతా కూడా మనకు ఒకే దగ్గర పడుతుంది. సో దానివల్ల మనం క్లీన్ చేసే బాధ అనేది ఉండదు. ప్రతిసారి మనము అంతా క్లీన్ చేసుకోవాలి, పిండి వేస్ట్ అవుతుంది, అలాంటి ప్రాబ్లం అయితే మనకు ఉండదు. చాలా ఈజీగా పిండిని అనేది జల్లించుకోవచ్చు. పిండి కూడా చాలా నీట్గా కిందికి అనేది వచ్చేస్తుంది. పురుగులు అలాంటివి కూడా ఏమీ పడవు. చాలా నీట్గా పిండి అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, ఈ ఏజ్లో అంటే ఈ జనరేషన్లో ఏజ్తో సంబంధం లేకుండా నార్మల్గా 30s వాళ్ళకి కూడా మోకాళ్ళ నొప్పులు అనేది వస్తున్నాయి. ఎందుకు అంటే మోకాళ్ళలో గుజ్జు అనేది లేకపోవడం వల్ల, మోకాళ్ళు అనేది అరిగిపోవడం వల్ల మనకి తొందరగా మోకాళ్ళ నొప్పులు అనేది వచ్చి నడవలేకపోతున్నారు. మనకి మోకాళ్ళలో గుజ్జు అనేది ఇంప్రూవ్ అవ్వడానికి చాలామంది చాలా టిప్స్ అయితే ట్రై చేస్తారు. అందులో ఇదొక టిప్ అండి. ఈ టిప్ వల్ల కూడా చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మనము బెండకాయలు ఉంటాయి కదా, ఒక మంచి గ్లాస్ అంటే మనం డ్రింకింగ్ వాటర్ ఒక గ్లాస్ నిండా తీసుకొని ఒక 2-3 బెండకాయల్ని నైట్ పడుకునే ముందు ఇలా కట్ చేసి అందులో వేసుకొని మార్నింగ్ లేచిన తర్వాత మనం బ్రష్ చేయగానే పడిగడుపునే ఒక గ్లాస్ కనుక ఈ జ్యూస్ కనుక తాగాము, ఇలా రెగ్యులర్గా ఒక 1 మంత్ కనుక తాగాము అనుకోండి, మనకి మోకాళ్ళలో మంచిగా గుజ్జు అనేది పెరుగుతుంది. సో మోకాళ్ళ నొప్పులు కూడా చాలా వరకు తగ్గిపోతాయి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు ఇలాంటి స్నాక్స్ అయితే చేసుకుంటూ ఉంటాం కదా. మనం స్నాక్స్ చేసుకొని ఇలా డబ్బాలలో పెట్టయితే స్టోర్ చేసుకుంటూ ఉంటాము. కొన్ని డేస్ తర్వాత మనకి అవి ఊరికే మూత పెట్టడం తీయడం వల్ల మెత్తపడతాయి. అలాగే కొన్ని రోజుల తర్వాత చీమలు అనేది వచ్చేస్తాయి. అలా చీమలు పట్టకుండా స్నాక్స్ అనేది మెత్తబడకుండా ఉండాలి అంటే అందులో ఒక 2-3 లవంగాలు వేసుకోవాలి. అలాగే మెత్తబడకుండా కొన్ని బియ్యం అనేది వేసుకోవాలి. చీమలు ఇప్పుడు నార్మల్గా లవంగాల ఘాటుకు చీమలు అనేది పట్టవు. బియ్యం వేయడం వల్ల స్నాక్స్ అనేది క్రిస్పీనెస్ అనేది పోదు. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము ఇంట్లో బౌల్స్ క్లీన్ చేయడానికైతే కంపల్సరీ ఇలాంటి విమ్ సోప్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇలాంటి విమ్ సోప్స్ అనేది మనం డైరెక్ట్గా బౌల్లో పెట్టి మనం ఏదైతే విమ్ డబ్బా ఉంటుంది కదా, ఆ డబ్బాలో పెట్టి కనుక పెట్టాము అనుకోండి, మనకి 1 మంత్ వచ్చే సోప్ అనేది జస్ట్ 2 డేస్లో కరిగిపోతుంది. ఎందుకంటే అందులో వాటర్ అనేది అంతా పోయి నానిపోయి మనకి సోప్ అనేది తొందరగా కరిగిపోతుంది.
అలా నానిపోకుండా వాటర్ పడకుండా ఉండాలి అంటే అందులో ఒక 2 వాటర్ బాటిల్ మూతలు ఉంటాయి కదా, ఆ మూతలు అనేది పెట్టేసి దానిపైన ఇలా సోప్ కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎక్సెస్ వాటర్ అంతా కూడా కిందికి వెళ్ళిపోతుంది, సోప్ అనేది నానిపోకుండా ఉంటుంది. లాస్ట్ టిప్ అండి, మనం డ్రై ఫ్రూట్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఇలా కిస్మిస్ అనేది ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నప్పుడు పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉండాలి అంటే అందులో కొంచెం కనుక చక్కెర వేసి గట్టిగా మూత పెడితే చాలా రోజుల వరకు పురుగు పట్టకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి ఛానల్ని